మత్స్యకారుల మీడియా సమావేశం. కాకినాడలో మత్స్యకారులు ఓఎన్జీసీ, జీఎస్పీఎస్ చమురు సంస్థలపై పోరాటం చేస్తున్న నాయకులపై తెలుగుదేశం పార్టీ నాయకులు కొండబాబు చేసిన వ్యాఖ్యలు ఖండించారు. నేడు సానుకూల స్పందన రావడంతో సమ్మె విరమిస్తున్నామని తెలిపారు. మత్స్యకారులకు ఏర్పాటు చేసిన కమిటీ వివరాలు సవివరంగా పత్రంలో వివరంగా ఉన్నాయి అని చెక్ చేసుకోవచ్చని, మత్స్యకారుల సమస్యపై కొండబాబు ఎంతవరకు అసలు స్పందించలేదని తెలిపారు. ఇప్పుడు ఈ రకంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో కొండబాబు తెలుసుకోవాలన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలో fishers commissioner, fishers DD, principal state fishers education, port officer, Kakinada port తదితరులు కమిటీ సభ్యులుగా ఉన్నారు.
పేపర్ మన సార్, ఆ లిఖితపూర్వకంగా ఇచ్చిన అది అందిన తర్వాతే మేము ఇది విరమించుకున్నామండి. ఇదిగో ఓఎన్జీసీ వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు.
కొంచెం వెనకరా,
ఇది ఇంగ్లీష్లో, ఇది తెలుగులో మనం తర్జుమా చేసాం.
కొంచెం వెనకండి.
తెలుగులో మీరు చూసుకోవచ్చు. అంటే ఎవరి సమక్షంలో రేపొద్దున కమిటీ వేస్తారు, ఎవరి సమక్షంలో కమిటీ వేస్తారు, కమిటీ విత్ కమిటీ ప్రూఫ్స్ కూడా,
ఇది ఓఎన్జీసీ కమిట్మెంట్, ఇది కమిటీ వాళ్ళ వివరాలు.
అన్ని ప్రూఫ్స్ కూడా ఇందులో ఉన్నాయి. దయచేసి మీడియా వాళ్ళకి మేము అయిపోయిన తర్వాత ఇది కూడా ఇస్తాం, పేపర్ ఇస్తాం. అది లిఖితపూర్వకంగా ఈ పేపర్ వచ్చిన తర్వాత మేము విరమించుకున్నామండి. ఇందులో ఫేక్ అయితే ఏమి లేదండి, ఒరిజినల్గా జరిగింది సార్. మా మత్స్యకారులు మేము మోసం చేసుకున్న వాళ్ళు కాదండి. మోసం చేసే బుద్ధిని మీ దగ్గర ఉంది, మీ బుద్ధిని మాకు అంటించకండి సార్ దయచేసి.
కమిటీ అసోసియేషన్కి వెళ్ళి సహకారం కోరామండి. ఎవరి సహకారం మేము కోరలేదు, వాళ్ళనే కోరాం. ఎందుకంటే మా మత్స్యకారులకు న్యాయం జరగాలి. బోట్ల మీద ఏట చేసిన మత్స్యకారు కానీ 3 సార్లు వెళ్ళడం జరిగిందండి. కానీ వాళ్ళు స్పందించలేదు. అయినా నేను ఫోన్ చేస్తే ఇప్పుడు అక్కడ లీడ్ చేసి ఆయన ఉన్నాడు, ఆయన ఎవరు స్పందించట్లేదు. బోట్లు వచ్చిన నెలలో 15వ తారీఖు కట్టేస్తారు, 13వ తారీఖునే మేము ఆలోచించుకుని చెప్తామనేసి అన్నారండి. ఇదేంటంటే ఎన్నాళ్ళు జరిగితే ఇది నీరు గారిపోద్దే, ఉద్యోగం తీవ్రతరంలో ఉంది, మీరు మద్దతుగా వచ్చి మాకు నిలబడండి అంటే చేయలేదండి. మేం కాదండి పేటీఎం బ్యాచ్ వాళ్ళండి. వెళ్ళి చూడండి, యూనియన్ ఆఫీస్ అక్కడ కనపడ్డా కళాశాలకు కూడా న్యాయం చేయరండి వాళ్ళు. పేటీఎం బ్యాచ్ వాళ్ళే, స్థానికులు కూడా కాదండి వాళ్ళు. కొండబాబు గారు విజ్ఞప్తి ఏంటంటే అలాంటి పేటీఎం బ్యాచ్ చేసుకుని స్థానికంగా ఉన్న మత్స్యకారులకి మోసం చేయొద్దు. గతంలో రిలయన్స్, ఓఎన్జీసీ, జిఎస్పిసి పరిహారం ఆ గ్రామాలు పొందినాయండి. మత్స్యకార నాయకుడు అయ్యిండి ఈయన మాకేం ఉపకారం చేశాడండి.
ఆగండి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మత్స్యకారులు ఉద్దేశించి మేము ఓఎన్జీసీ ఉద్యమం చేయడం జరిగింది గత నెల రోజులుగా. దానికి మంచి సానుకూలమైన స్పందన రావడం, కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం, ఓఎన్జీసీ యాజమాన్యం కూడా మాకు లిఖితపూర్వకంగా కూడా మీ సమస్యలు తీర్చడానికి మేము ఒక కమిటీ వేస్తాం. కమిటీ వచ్చిన వెంటనే మీకు ఏ స్థాయిలో మేము చేయగలమో ఆ స్థాయిలో దాన్ని బట్టి ఆ రోజు మాట్లాడుకుందాం చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి లెటర్ వచ్చిన మరుక్షణం మేము ఉద్యమాన్ని విరమిస్తామని చెప్పడం జరిగింది. ఇదే స్థానంలో మేము టెంట్ వేసి ఇన్ని రోజులుగా మేము ఉద్యమం చేయడం జరిగింది. ఈరోజు ఆ టెంట్ తీయడం ఈ రోజుతోటి మేము విరమించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు కొండబాబు గారు కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి ఒక విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. కొండబాబు గారికి అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు మాకు తెలియట్లేదు, కానీ చాలా సందర్భాలు ఇదే చెప్తానండి. మా జాతి వ్యక్తి అయ్యుండి కూడా మా జాతి పరువు తీసే విధంగా అనేక సందర్భాలు క్రియేట్ చేసుకున్నాను. ఎందుకంటే చంద్రశేఖర రెడ్డి గారు 1000 కోట్లు తినేసాడు, 750 కోట్లు వచ్చేసింది యానంకి, అదే విధంగా అదే టైంలో 1000 కోట్లు వచ్చింది, ఆ 1000 కోట్లు ఏమై చెప్పండి అని. సార్, మా జాతి నాయకుడిగా మీకు ఒక విన్నపం, మీరు నిజంగానే 1000 కోట్లు వచ్చిన దాఖలాలు ఉంటే విత్ ఎవిడెన్స్ మాకు ఇస్తే కనుక, మాకు ఇస్తే ఆ ఎవిడెన్స్ ఇస్తే చంద్రశేఖర రెడ్డి గారిని నిలదీయడానికి మత్స్యకారుల తరఫున మేమందరూ సిద్ధపడి ఉన్నాం ఈ క్షణంలో. ఇలాంటి ఒక బట్టకాలు చేసి మొఖం మీద వేస్తాను మీరు కడుక్కోవాలంటే కరెక్ట్ కాదు. మీ స్థాయికి అది ఆ టైపు వ్యక్తిత్వం ఉండకూడదని నా మనవి. ఎందుకంటే ఒక మంచి ఉద్యమం జరిగింది, చక్కని స్పందన వచ్చింది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈరోజు ఇంత మంచి స్పందన వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మీరు తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఉద్యమంలో కనీసం నా పాత్ర లేదే, ఒకరోజు కూడా టెంట్ కిందకి వెళ్ళి నేను సంఘీభావం తెలపలేదు. మొత్తం శశిధర్ ఏ జాతికి సంబంధించిన వ్యక్తి అండి, ఆయన వచ్చి మత్స్యకారులు అయిన మాకు టెంట కిందకు వచ్చి సంఘీభావం తెలిపాడు. మీ అన్న కొడుకు వచ్చాడండి, మీ అన్న కొడుకు ర్యాలీలో వచ్చేసి మాకు సంఘీభావం తెలిపాడు. కనీసం మీ కొంటు బుద్ధి ఏంటంటే నాకు అర్థం కాదు. ఒక్కరోజైనా వచ్చి మీకు సంఘీభావం తెలిపి రా ధైర్యంగా చేయండి రా, పర్లేదు నా వంతు సహకారం కూడా మీకు ఉంటుందని చెప్పాలి. అది జాతిని ఉద్దేశించి మీరు చేసింది ఏమైనా ఉంటే. అంతేగాని జాతి మనుషులు ఏంటంటే మాకు మీరు ఎన్ని కోట్లు పోడ్చడానికి మీరు దాపరించారో ఏంటో మాకు తెలియట్లే. ఇక్కడ ఉన్న మీరు అక్కడెక్కడో ఉన్న యానం మాజీ ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావుని అంటేసుకొని మాకేదో కొద్దిగా వచ్చిందనుకోండి, ఇక్కడ నుండి ఉప్పలంక నుండి ఉప్పాడ వరకు మేము ఉద్యమం చేస్తాం మా గ్రామాలన్నీ కలిపి. ఆ మల్లాడి కృష్ణారావు గారిని అంటేసుకుని ఎక్కడ యానం నుండి అట ఎక్కడ పలాస వరకు ఇప్పించేతారా అంటే అస్సలు మీకు గిట్టదు. నాకు తెలుసు కదా, అనేక సందర్భాలు కూడా మేము చెప్పడం జరిగింది. మా మత్స్యకారులు అంటే మత్స్యకారు జాతి అని పేరు చెప్పుకుంటామే తప్ప మత్స్యకారులు మీరు చేసింది ఏం లేదు ఈ రోజు వరకు కూడా. మంచో చెడో మా జాతి కాకుండా చంద్రశేఖర రెడ్డి గారు ఈ ఉద్యమంలో పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన ఎక్కడా రాలే, రాజకీయం చేయాలని అనలేదు, రాజకీయం చేయకండి అని మాకు చెప్పాడు అనేక సందర్భాల్లో. ఆయన బొమ్మ కానీ ఆయన పేరు కానీ మేము ఎక్కడ ఉచ్చరించకుండా మాకు గైడ్ లైన్స్ ఇచ్చారు. మంచి సమయం వచ్చింది, మంచి సందర్భం వచ్చింది, మీకు మంచి ఉపకారం జరుగుద్ది, చేసుకోండి, మీరు ఉపకారం పొందితే నేను కూడా ఉపకారం పొందినట్టే అని చెప్పారే తప్ప పరోక్షంగా ఆయన ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు సాయం చేశారు. మీ తరపున ఏం సాయం చేశారు చెప్పకండి మత్స్యకారులుగా మాకు.
ఒక టెంట్కి ఒక రోజు అయిన డబ్బులు ఇచ్చారా? లేకపోతే ఒక టెంట్ కింద భోజనం చేసిన భోజనాలకి ఏమైనా డబ్బులు ఇచ్చారా? లేకపోతే ఒక కనీసం వాటర్ ప్యాకెట్లు పంపించారా? ఎందుకంటే దిక్కుమాల ఆలోచనలు వస్తున్నాయి మీకు. ఈరోజు మొత్తం ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తున్నారు. మమ్మల్ని పిల్లలేదు, మమ్మల్ని పిల్లలు. ఎవరిని పిలితే ఏంటి? విషయం పరిష్కారం అయిందా లేదా? సమస్య పరిష్కారం అయిందా లేదా? మత్స్యకారుడికి కావాల్సింది ఏంటి? పైపెచ్చు టెంట్ కింద కూర్చున్నవాడు అందరూ కూడా పేటీఎం బ్యాచ్. ఏంటి పేటీఎం బ్యాచ్? మీ మత్స్యకారులు అండి, ఫిషర్మెన్స్ రా, విత్ ఎవిడెన్స్ రా, సముద్రంలోకి వెళ్దామా? నువ్వు మీరు నేను కలిపి సముద్రంలోకి వెళ్దామా? నేను ఏటకూడను, నువ్వు ఏటకూడదు తెలిసిపోద్ది. మత్స్యకారు పేరు చెప్పుకో బతికేస్తున్నావు నువ్వు. మేము అసలైన మత్స్యకారులు. మత్స్యకారుల తరపున మేము ఈ ఉద్యమం చేస్తున్నాం. నిజానికి ఆ రోజు లిస్టు తయారవ్వబడికి ఆ లిస్టులో మా పేరు ఉండదు, ఎందుకంటే మేము అర్హులం కాదు. ఫిషింగ్ చేసినోడు మాత్రమే అర్హుడు అవుతాడు. ఎవడైతే ఫిషర్మెన్ ఉంటాడో ఆడు మాత్రం అర్హుడు అవుతాడు. కానీ మత్స్యకారుల తరపున మేము ఉద్యమం చేసామని మా పేర్లు ఉండాలి, మాకే లబ్ధి చేకూరాలని మేము ఉద్యమం చేయట్లే. మత్స్యకార జాతిని ఉద్దేశించి మేము ఉద్యమం చేస్తాం. అది మీరు తట్టుకోలేని పరిస్థితి. అంటే క్రెడిట్ అంతా ఎమ్మెల్యే గారు అకౌంట్లోకి వెళ్ళిపోద్ది. నేనేదో చెయ్యాలి, చివరి గడువులు ఏదో చేయాలి, కెలకాలి, ఇదంతా నా అకౌంట్లో వచ్చేయాలి. 1000 కోట్లు దోషించాడు చంద్రశేఖర్ రెడ్డి. 1000 కోట్లు దోషితే ఆధారాలు చూపించండి. ఏ విధంగా 1000 కోట్లు ఏ కంపెనీ వాడు ఇచ్చాడు? ఏ కంపెనీ వాడు అయితే ఆ డబ్బులు చంద్రశేఖర్ రెడ్డి గారు తినేశారు? మరి 1000 కోట్ల రూపాయలు ఒక కంపెనీ ఓఎన్జీసీ అవ్వచ్చు, రిలయన్స్ అవ్వచ్చు, ఇంకోటి కావచ్చు, 1000 కోట్లు ఇచ్చుంటే 1000 కోట్లు పబ్లిక్ ఏమని ఇచ్చాం, కానీ నువ్వు దెబ్బడానికి ఇవ్వలేదు కదా, కంపెనీ నిలదీస్తుంది కదా. సార్ చాలా తప్పు చేస్తున్నారు సార్. ఈ రోజుకి చెప్తున్నాను, మీరు రోజు రోజుకి రోజు రోజుకి మీకు నాకు టికెట్ నాకు సీట్ ఇవ్వలేదని ఆక్రోశంతో నేను ఎలాగ మీడియాలో కనపడాలి, మీడియాలో కనపడితే బాబు ఏదో చేస్తున్నాడు మా కొండబాబు గారు ఏదో చేస్తున్నాడు అని చెప్పి సీట్ ఇస్తారని చెప్పి మీరు ఈ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు తప్ప నిజానికి ఇది మీకు మైలేజ్ వస్తుంది అనుకున్నారు, కానీ దీనివల్ల మీ మైలేజ్ మొత్తం పడిపోతుంది. మీకు సీట్ కాదు కదా, గాడి గుడ్డు కూడా మీకు దొరకదు. మర్యాద చెప్తున్నాం మత్స్యకారుల తరపున మేము అందరూ కలిపి స్వతఉద్దేశంతో మంచి ఉద్దేశంతో చేసాం. 10 మందికి ఉపకారం జరగాలని చేసాం, మంచి మనస్తత్వం కలిగి చేసాం. మేము దొబ్బేదం చేయలేదండి. అలాగ మత్స్యకారులకు వచ్చిన అనేక సందర్భాల్లో మీరు దొబ్బేసిన సందర్భాల్లో ఏమో కానీ మాకేదో కాజేసుకుందాం అయితే మేమైతే పేటీఎం బ్యాచ్ కాదు సార్. ఒరిజినల్గా మత్స్యకారుల కోసం ఉద్యమం చేసాం. దానికి మేము కట్టుబడి ఉన్నాం. వచ్చే ప్రతి రూపాయి కూడా ఎవడైతే అర్హుడో ఆడికే వెళ్తాయి, మాకు కూడా రావు. దీన్ని మీరు రాజకీయం చేయకూడదనే చేతులు అయితే దండం పెడతాం.